దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరూ మీరందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. మరి యొక్క ఉదయకాలము దేవుడు మనకు దర్శించుటకు, చూచుటకు, మరి యొక్క ఉదయకాలములోకి మనల్ని నడిపించుటకు దేవుడు మరొక దినాన్ని అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. ఈ ఈరోజు దేవుణ్ణి మనము స్తుతించడం అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుని ధ్యానిద్దాం. దేవుని బిడ్డలారా, నూట Psalm number one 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 three నూట పదమూడవ కీర్తనలో మనము ఒకటి రెండు మూడు వచనాలు చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామమును సన్నుతింపబడునుగాక. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. దేవుని బిడ్డలారా, ఈరోజు మన ఆధ్యాత్మికమైన జీవితంలో మనము ఎలాగ ఉన్నాము అనేది, దేవుని దృష్టిలో ఎలాగున్నాము, మనం దేవుని ఎలాగా ప్రార్థన చేస్తున్నాం, ఎలాగ దేవుని స్తుతిస్తున్నాం, ఎలాగ దేవుని మహిమపరుస్తున్నాం. రెండు విషయాలు. ఒకటి దేవునికి ప్రార్థన చేయడం, ఒకటి దేవుని స్తుతించడం, మహిమపరచడం. దీనికి వ్యత్యాసం, తేడా ఏంటి? ప్రార్థన అంటే మనం దేవుణ్ణి అడుక్కోవడం, వేడుకోవడం, మొరపెట్టడం. స్తుతి అనేది దేవునికి అర్పించడం, స్తుతి యాగం. కాబట్టి స్తుతి నీ నోటితో, నీ హృదయంతో, నీ ఆలోచనతో, లేక చేతులెత్తి మౌనముగా నువ్వు గొంతెత్తి పాడడం, ఆయనకి నీవు స్తుతి స్తోత్రములు చెల్లించడం. ఈ కీర్తన చాలా ముఖ్యమైన కీర్తన. ఇది లేవీకాండం ఇరవై మూడో అధ్యాయంలో ఆ లేవీలు ఆరు రోజులు వారు పని చేసుకుని ఏడవ రోజు దేవుని యొక్క సన్నిధికి రావాలి. అలాగే పండుగల దినమున పాడదగినటువంటి కీర్తన ఇది.
కొన్ని కీర్తనలు ఉన్నాయి. పదమూడు నూట పదమూడో కీర్తన, నూట పద్నాలుగో కీర్తన, నూట పదిహేనవ కీర్తన, నూట పదహారు, నూట పదిహేడు, నూట పద్దెనిమిదో కీర్తన. ఇవన్నీ కూడా స్తుతి కీర్తనలు. అంటే thanksgiving unto Lord Jesus Christ, thanksgiving unto Lord Jehovah. కాబట్టి ఆయన స్తుతి నొందదగిన దేవుడు. కాబట్టి ఆ స్తుతి నీ నోటి ద్వారా, నీ హృదయము ద్వారా, నీ పెదవుల ద్వారా దేవుడు చేసిన మేలన్నింటినీ నీవు ఆ విధంగా స్తుతి రూపంలో దేవునికి తెలియపరచాలి. కాబట్టి కృతజ్ఞత కలిగి కూడా మనము దేవునికి తెలియపరచవచ్చు. మనం ప్రార్థన చేస్తూనే ఉంటాం, స్తుతి చేయం. స్తుతికి ప్రార్థనకి తేడా ఏంటంటే, ప్రార్థన నువ్వు అడుక్కోవడం. మరి ఒకసారి గుర్తు చేస్తున్నా, ప్రభా నాకు కష్టంగా ఉంది, ప్రభా ఈ ఉదయకాలం ముందు ఈ కష్టంలో నుంచి నన్ను బయటకు తీసుకురా ప్రభా, అడుక్కోవడం, వేడుకోవడం. అయితే స్తుతి అనేది ఏంటంటే, ప్రభా నీకు స్తోత్రం, ప్రభా నీకు మహిమ, నీకే ఘనత, నీకే స్తుతి. ఇలాగా మనం దేవుణ్ణి ఆరాధించడం, స్తుతించడం అంటే చెల్లించడం. మనం మన నోటితో ఆ రోజుల్లో ఒక బలిపీఠం కట్టి రాళ్ళు పేర్చి, కట్లు పేర్చి, దాని మీద ఆ దహన బలికి పశువును శుద్ధి చేసి దాని మీద పెట్టి అగ్నితో కాల్చి దాన్ని ఏమంటారంటే బలి బలి అర్పించిన తర్వాత దాని అర్థం ఏంటంటే దేవునితో కలుసుకోవడం. స్తుతి బలి, స్తోత్ర బలి, పాప పరిహారార్థ బలి, ఇట్లాంటి ఆ ఆ రోజుల్లో బలులు అర్పించేవాళ్ళు. కానీ ఈరోజు నోటితో దేవుడు మన మన పెదవులతో, మన హృదయంతో, మన నోటితో దేవుని స్తుతించడం, మహింపరచడం, ఇలాగా మనము ఎప్పుడైతే చేస్తామో అప్పుడు నీ జీవితంలో రిజల్ట్ వస్తుంది. తిరిగి నువ్వు దేవుని దగ్గర ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఎంతసేపటికి మనం ప్రభా నాకు అది లేదు నాయన, ఇది లేదు ప్రభా, నా సమస్యలు ఇలాగ ఉన్నాయి, అవును ప్రభా నా బిడ్డలకి ఆరోగ్యం బాగలేదు ప్రభా, నా నాకు నాకు ఆరోగ్యం బాగలేదు, ఇదిగో నాకు సమస్యలు ఉన్నాయి, నాకు డబ్బు కావాలి, లేకపోతే నాకు ఇంకొకటి ఇంకొకటి అడుక్కుంటాం. ఇది అడుక్కోవాలి, తప్పులేదు. వేడుకోవడం తప్పులేదు, అడుక్కోవడం, దేవుణ్ణి అడుక్కోవడం కాక ఇంకెవరిని అడుక్కుంటాం? దేవుణ్ణి అడగాలి. కానీ అడిగేదానికి స్తుతించడానికి చాలా తేడా ఉంది.
అందుకే సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తం వరకు మనం అడగచ్చు దేవుణ్ణి. స్తోత్రం. కాబట్టి నూట నలభై ఆరవ కీర్తనలో కూడా దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాటను, యెహోవాను స్తుతించుడి, ఆకాశములారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి. ఎంత గొప్ప విషయం. రెండవ వచనంలో ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి, సూర్యచంద్రుల చంద్రులారా ఆయనను స్తుతించుడి. ఇవన్నీ చెప్తూ పదకొండవ వచనంలోకి వచ్చేసరికి నూట నలభై ఎనిమిదవ కీర్తనలో పదకొండవ వచనంలో భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీదనున్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా యెహోవాను స్తుతించుడి. యవనులారా, యవనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అందరూ యెహోవా నామమును స్తుతించుదురు గాక. ఎలాగా మనము దేవుణ్ణి స్తుతించడం, దేవుణ్ణి ఆరాధించడం, పాటలు పాడడం ఎప్పుడైతే ఇలాగ నేర్చుకుంటావో ఖచ్చితంగా దేవుడు నీ స్తుతికి, ఆరాధనకి, నీ యొక్క నోటితో దేవుని స్తుతించి ఘనపరుస్తున్నటువంటి విధానాన్ని బట్టి తిరిగి దేవుడు నీకు జవాబిచ్చి ఆయన మహోన్నతమైనటువంటి ఆ ఆశీర్వాదాలన్నీ కూడా నువ్వు పొందుకుంటావు. ప్రకటన గ్రంథము ఈ విషయం మనం గుర్తు చేసుకోవాలి. అంటే స్తుతి అంటే ఎలాగుంటుంది అనేది ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయము మనం గమనించినట్లయితే పద పదకొండవ వచనం పన్నెండవ వచనం చూస్తే, దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలవబడి ఉండిరి. వారు సింహాసనము ఎదుట సాష్టాంగ సాష్టాంగపడి ఆమెన్, యుగ యుగముల వరకు మా దేవునికి, బాగా గమనించి, యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రము, మహిమ, ఘనత, మహిమ, జ్ఞానమును, కృతజ్ఞత, స్తుతి, ఘనత, శక్తి, బలము కలుగును గాక అని చెప్పుచు దేవునికి నమస్కారము చేసి చేసిరి. ఆమెన్. అంటే ఎనిమిది విధాల స్తుతి ఇక్కడ. ఈరోజు నీ జీవితంలో కూడా నీకే మహిమ, నీకే ఘనత ప్రభువా, నీకే స్తుతి, నీకే ప్రభువా ఆ స్తోత్రం, నీకేనైనా హల్లెలూయా, నీకే ప్రభువా నైనా కృతజ్ఞత, నీకే జ్ఞానము ప్రభువా, నీకే ఆ శక్తి ప్రభువా, బలము నీకే. ఇట్లాగా మనము నీవే బలము, నీవే శక్తి, నీవే ఘనత, నీవే ఘనత నొందిన దేవుడు ప్రభువా, నీలాంటి దేవుడు ఎవరు లేరని మనం చెప్పాలి. అప్పుడే దేవుడు గొప్ప కార్యాలు నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు.
కాబట్టి ఇలాగ నువ్వు దేవుని స్తుతిస్తే ఖచ్చితంగా యెహోవా దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు. అడగడం తప్పులేదు, ప్రార్థన చేయడం తప్పులేదు, నువ్వు అడిగి దేవుని దగ్గర పొందుకోవడం తప్పులేదు. కానీ దేవుని స్తుతించడం మర్చిపోవద్దండి. దేవుని సూర్యచంద్ర నక్షత్రములు స్తుతించాలి, దేవుని ఆకాశము స్తుతించాలి, దేవదూతలు స్తుతించాలి. భూమి మీద ఉన్నటువంటి జ- దేవుని యొక్క బిడ్డలందరూ కూడా, జనములందరూ కూడా దేవుణ్ణి స్తుతించాలి. పిల్లలు కాదు, వృద్ధులు కాదు, పెద్దలు కాదు, రాజులు ఎవరైనా దేవుణ్ణి స్తుతించాలి. కాబట్టి ఆ స్తుతికి అంత ప్రాధాన్యత ఉంది దేవుని దగ్గర. కాబట్టి స్తుతుల మూలముగా నువ్వు ఒక దుర్గం కట్టాలి. ఆ, స్తుతి చేయుట దేవునికి శోభస్కరం లాంటిది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం ఎన్నో బైబిల్లో చదువుకున్నాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆస్వాదించును గాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చినటువంటి బిడలను, ఈ వాక్యము చూస్తున్నటువంటి వింటున్నటువంటి బిడలను ఆశీర్వదించి దీవించుమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.